ఏంటి అక్క ఇంత పొద్దున్నే ఇంత పెద్ద కళాయి పెట్టి ఇన్ని గారెలు చేస్తుంది, ఊరందరికీ భోజనాలు పెడుతుందా ఏంటి అనుకుంటున్నారా? అలా ఏమీ లేదండి. ఈ రోజైతే నేను పొద్దున్నే లెగిసి చీకటితోటి ఇలా బొబ్బరిపప్పు గారెలు అయితే ప్రిపేర్ చేశానండి. మరి ఎన్ని గారెలు ఎందుకు అనుకుంటున్నారు ఇంత పెద్ద కళాయి పెట్టి? మా చిన్న పాప వాళ్ళ కాలేజీలో పార్టీ చేసుకుంటున్నారట. ఒక 15 మెంబర్స్ కలిసి అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొస్తామన్నారట. ఒకళ్ళు బిర్యానీ, ఒకళ్ళు మటను, ఒకళ్ళు పూరి అలాగా. నా వంతుకు మా పాప నాకు ఇలా గారెలు వరకు ఇచ్చింది, బొబ్బరిపప్పు గారెలు చేయమని. సో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు గారెలు ప్రిపేర్ చేసి పొద్దున్నే పంపించేసానండి. చిన్న కళాయి పెట్టి 5-6 వేస్తే లేట్ అవుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి పెద్ద కళాయి పెట్టేసి ఒకసారి ఒక 50 గారెల వరకు చేసి మా పాపకి క్యారేజీ కట్టి పంపించేసానండి. మా చిన్నప్పుడు రోజుల్లో అయితే స్కూల్లో ఇలాగ ఏదైనా పార్టీ ఉందంటే చాలండి, ఎందుకు దండ ఖర్చు వద్దు అనేవారు, లేదా ఆ రోజు స్కూల్ అన్నా మానేయి అనేవారు. కానీ మమ్మల్ని అయితే ఇలాగా చేసి పెట్టేవారు కాదండి మాకైతే. సో అందుకనే నేనైతే మా పాపకు చేసి పెట్టానండి. వాళ్ళకి చిన్న చిన్న కోరికలు సరదాలు ఉంటాయి కదా. మరి మీ స్కూల్ డేస్, కాలేజ్ డేస్ ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ చేయండి.